Welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి గిత్తలు నాలుగు పళ్ళ గిత్తలండి. DMK Bulls దూదేకుల ఖాసింవలి గారు, బేస్తవారిపేట గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి నాలుగు పళ్ళ గిత్తలండి. అక్కడ ఇరుకుగా ఉందని తీయదు కదా, బయటికి తీపిచ్చి వీడియో తీస్తున్నానండి. అన్నా నిలబెట్టవా ఒకసారి? ఓకే. దూదేకుల ఖాసింవలి గారు, బేస్తవారిపేట గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి నాలుగు పళ్ళ గిత్తలండి. నువ్వు కొంచెం ముందుకు రాని అన్న, నువ్వు కొంచెం ముందుకు రాని పని, కొంచెం ముందు పని, నువ్వు ఆగు, నువ్వు ఆగు. చూసారు కదండి. ఓకే అండి, thank you.